నా పేరు సుబ్బరాయుడు, PSU రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క ఫీజుల దోపిడీని అరికట్టాలి, విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలి, అదేవిధంగా అధిక ఫీజులను నియంత్రించి పుస్తకాల వ్యాపారాన్ని నిలువరి నిర్వహించాలని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా D F R C district fee regulation committee ఒకటి ఉంది. దానికి కలెక్టర్ చైర్మన్గా ఉన్నారు. కడప జిల్లాలో ఎన్నిసార్లు సమావేశం నిర్వహించారు, ఏం నిర్ణయం తీసుకున్నారు అన్నటువంటి అంశాన్ని మేము కలెక్టర్ గారిని, జిల్లా విద్యాశాఖ అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే పదహైదు రోజులు సమయం ఉంద ఉండగానే విస్తృతంగా ఈరోజు ఇంటింటికి కరపత్రాలు ప్రచారం చేస్తూ ఈరోజు తల్లిదండ్రులకు ఎరవేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల విద్యా సంస్థల అక్రమాలను అరికట్టడంలో విద్యాశాఖ అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. వీటిపైన జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని ఫీజులు అధిక అరికట్టి విద్యా హక్కు చట్టం నిబంధన ప్రకారం ఫీజుల యొక్క వివరాలను నోటీస్ బోర్డులో వెల్లడించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా అనుమతి లేని పాఠశాలల వివరాలను పత్రికల ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.